అన్న, అక్కడికి వచ్చేయమన్నారు, అక్కడికి వచ్చేస్తున్నాం.
మళ్ళీ అటు వెళ్ళి ఇటు తిరిగి వస్తారా? రెడీగానే ఉన్నా. కెమెరా బ్యాగా?
ఓకేనా ఇది?
Raju garu, shall we wait? They'll get everything ready and call us. We'll sit for 10 minutes, so it becomes convenient. Come.
Sir బస్సులోకి వెళ్తున్నారు, బస్సులోకి వెళ్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు విచ్చేస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. Honourable Minister for IT and C HRD and RTGS of Andhra Pradesh Shri Nara Lokesh గారికి స్వాగతం, సుస్వాగతం అండి. శ్రీ వేగేసిన అనంత కోటిరాజు గారు, Chairman and Managing Director of సిఫీకి స్వాగతం, సుస్వాగతం అండి. శ్రీ నారా లోకేష్ గారు, Honourable Minister for ITE and C HRD and RTGS of Andhra Pradesh గారికి పుష్పగుచ్చం అందించి స్వాగతం పలకవలసిందిగా శ్రీ వేగేసిన అనంత కోటిరాజు గారు, Chairman of Managing Director of సిఫీని కోరుతున్నామండి. Sir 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 Shri Katamaneni Bhaskar గారు, IAS, Secretary to ITE and C గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. వీరికి పుష్పగుచ్చం అందించవలసిందిగా శ్రీ వేగేసిన అనంతకోటిరాజు గారిని కోరుతున్నామండి. శ్రీ మంతెన రామరాజు గారు, హానరబుల్ చైర్మన్ ఆఫ్ ఏపీఐఐసి వారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. వీరికి పుష్పగుచ్చం అందించి స్వాగతం పలకవలసిందిగా సిఫీ చైర్మన్ శ్రీ వేగేసిన అనంతకోటిరాజు గారిని కోరుతున్నామండి. శ్రీ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ గారు, IAS, Collector and District Magistrate, Visakhapatnam వారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. వీరికి పుష్పగుచ్చం అందించి స్వాగతం పలకవలసిందిగా శ్రీ వేగేసిన అనంతకోటిరాజు గారిని కోరుతున్నామండి. శ్రీ పివిఎన్ మాధవ్ గారు, బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ గారిని వారికి స్వాగతం పలుకుతూ వారికి పుష్పగుచ్చం అందించి స్వాగతం పలకవలసిందిగా వేగేసిన కోటేశ్వరరాజు గారిని, అనంత కోటిరాజు గారిని కోరుతున్నామండి.
BJP floor leader మరియు విశాఖపట్నం నార్త్ ఎమ్మెల్యే శ్రీ విష్ణు కుమార్ రాజు గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తున్నామండి.